నమస్తే, నేను మీ Priya. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుందామండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ పిండిలోనే కొద్దిగా రాగి పిండి కలిపి ఇలా ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రాగి పిండితో ఇడ్లీ ప్రిపేర్ చేసుకొని మనకి నచ్చిన చట్నీతో కానీ సాంబార్తో కానీ తింటే చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. అది కూడా ఇలా పొట్టు ఉన్న మినపప్పు తీసుకుంటే మనకి అందులో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా నేను ఒక గ్లాస్ పొట్టు మినపప్పు తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు బాగా వాష్ చేసి సుమారుగా 4 నుంచి 5 గంటల పాటు నానబెట్టుకుంటాను. మనకి పప్పు నానిన తర్వాత మళ్ళీ ఒక 2-3 సార్లు వాష్ చేసుకుంటే ఆ పొట్టంతా కూడా పోతుందండి. ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. మనం రెగ్యులర్గా వాడుకునే ఇడ్లీ రవ్వేనండి ఇది. ఇది కూడా మనం బాగా 2-3 సార్లు వాష్ చేసి మనం తాగే నీళ్ళు వేసి రవ్వని కూడా 4-5 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం అదే గ్లాస్తో ఒక గ్లాస్ రాగిపిండి కూడా తీసుకోవాలండి. ఈ రాగిపిండి నేను ఇంట్లోనే మిక్సీ పట్టుకున్నాను. మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లయితే మనకి ఇడ్లీలు బాగా వస్తాయి. ఇప్పుడు పప్పు నానిపోయిన తర్వాత పప్పుని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. ఇదిగోండి, మనకి అక్కడక్కడ కొంచెం పొట్టు అలాగే ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది, మనకి హెల్దీ కూడా. పూర్తిగా పొట్టంతా పోనవసరం లేదండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ పప్పు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం దీన్ని మెత్తగా రుబ్బేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా పప్పు రుబ్బుకొని పక్కన పెట్టేసుకొని మనం నానబెట్టుకున్న రవ్వని కూడా మళ్ళీ ఒకసారి బాగా శుభ్రంగా క్లీన్ చేసేసి ఆ రవ్వలో ఉండే వాటర్ అంతా ఇలా చేత్తో గట్టిగా పిండేసుకుంటూ మనం నానబెట్టుకున్న మినప్పప్పు పిండిలో వేసేసుకోవాలి. సేమ్ మనం రెగ్యులర్గా ఇడ్లీ రవ్వతో ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్రాసెస్ అండి. కాకపోతే ఇక్కడ నేను ఒక గ్లాస్ రాగి పిండి యాడ్ చేశాను.
ఇప్పుడు మనం తీసుకున్న రాగి పిండిలో కూడా కొద్దిగా వాటర్ వేసుకొని మన దోశ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా పిండిని బాగా కలిపేసుకోవాలి. ఇలా రాగి పిండిని మనం ఇడ్లీ దోశ పిండిలో ఇలా కలుపుకొని వాడుకుంటే రాగిలో ఎక్కువ ఐరన్ ఉంటుందండి, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం రెగ్యులర్గా వాడుకునే బ్రేక్ఫాస్ట్లో ఇలా పిండిని యాడ్ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటుంది. పిండి అంతటిని ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రాగి పిండిని కూడా ఇందులోకి వేసేసుకొని పిండిని బాగా చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఇలా చేయి పెట్టి బాగా మిక్స్ చేయడం వల్ల పిండి మనకి బాగా పులుస్తుంది, ఇడ్లీలు కూడా బాగా పొంగుతూ వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని మనం ఓవర్ నైట్ అలా పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ డే మనం ఇడ్లీ వేసుకోవచ్చు. నెక్స్ట్ డే చూస్తే మనకి పిండి చూడండి ఎంత బాగా పొంగి ఉంటుందో. ఇప్పుడు మనకి ఎంత పిండి కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ డే మనం అదే పిండితో దిబ్బరొట్టె కూడా వేసుకోవచ్చు. దిబ్బరొట్టె కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. ఒకవేళ వాళ్ళు ఇడ్లీ తినలేకపోయినా మనం దిబ్బరొట్టె వేసి పెట్టామంటే దిబ్బరొట్టె పైన క్రిస్పీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసుకుంటే మనకి ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ పిండిని కలిపేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. మరి ఎక్కువ వాటర్ వేసుకుంటే కూడా మనకి ఇడ్లీలు బాగా రావు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లోకి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని మనం ఇడ్లీ వేసేసుకుందాము. ఇడ్లీని కూడా మనము 7 నుంచి 8 నిమిషాలు స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఉడికించామంటే ఇడ్లీలు మళ్ళీ గట్టిగా వచ్చేస్తాయండి. కాబట్టి టైం చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇడ్లీ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మనకి చేతికి ఎక్కడ అంటుకోకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మనం ఇడ్లీని తీసేసుకుందాము. మరి వేడి మీద తీస్తే కూడా ఇడ్లీలు కొంచెం స్టిక్కీగా వస్తాయి. కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఇలా కొంచెం పక్కన వాటర్ పెట్టుకొని కొంచెం షార్ప్గా ఉన్న స్పూన్తో ఇలా ఇడ్లీలు తీసేసుకోవాలి. అంతేనండి, మన రుచికరమైన రాగి ఇడ్లీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్టు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం ఎప్పుడు చేసుకునే ఇడ్లీ పిండిలోనే ఇలా కొంచెం రాగి పిండి వేసాం అంతే కదా. హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఇడ్లీలోకి కారం పచ్చడి, అలాగే కొంచెం పల్లీ చట్నీ, అన్ని వెజిటబుల్స్ వేసిన సాంబార్తో సర్వ్ చేసుకుంటున్నానండి. ఒకవేళ ఇవేమీ లేకపోయినా ఇలా కొంచెం పక్కన కారం పచ్చడి ఉంటే కూడా చాలు, ఇడ్లీలు అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ డే నేను ఇదే పిండితో దిబ్బరొట్టె వేసానండి. దిబ్బరొట్టె కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం మందంగా ఉన్న కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం పిండిని వేసేసుకొని దీనిపైన ఒక మూత పెట్టేసామంటే మనకి కొంచెం స్లోగా కుక్ చేసుకుంటే పైనంతా క్రిస్పీగా ఉంటుంది. ఫ్లేమ్ని లోలో పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అలాగే వదిలేయండి. మనకి చక్కగా దిబ్బరొట్టె రెడీ అయిపోతుంది. ఇంకా మీరు దీనికి కావాలంటే పైన ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ దిబ్బరొట్టె మనకి ఏం పచ్చడి లేకపోయినా అలాగే ఉట్టివే కూడా తినేయచ్చండి, అంత కమ్మగా ఉంటాయి. పైనంతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇది స్నాక్గా కూడా చేసి పెట్టచ్చు. దీన్ని 4 భాగాలుగా కట్ చేసేసుకొని హ్యాపీగా తినేయచ్చండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా రాగి పిండితో మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి, అలాగే మనకి కాల్షియం డెఫిషియన్సీ లేకుండా ఉండాలంటే ఇలా మనం రెగ్యులర్గా రాగి పిండిని ఈ విధంగా వాడుకుంటూ ఉండొచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.